హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mythily Veg Recipes. ఈరోజు వీడియోలో ఇంట్లో రెగ్యులర్గా మనం చేసుకునే రసం సాంబార్ లాంటివి కాకుండా ఆంధ్ర సైడ్ పెళ్ళిళ్ళలోనూ ఫంక్షన్స్ అప్పుడు కానీ కార్తీక మాసం అప్పుడు కానీ కంపల్సరీ చేసుకునే ముక్కల పులుసుని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా బాగుంటుంది. ఇప్పటి వరకు మీరు టేస్ట్ చేయకపోతే కనుక తప్పకుండా ట్రై చేసి చూడండి. ముక్కల పులుసు కాబట్టి దీంట్లోకి ముక్కల్ని ఎక్కువగా వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక పెద్ద కప్పుతోటి ఆనపకాయ ముక్కల్ని తీసుకున్నాను. మీడియం సైజ్ టమాటాలని 2 తీసుకున్నాను. ఒక ములక్కాడని, అలాగే 2 పచ్చిమిర్చిని, ఒక కప్పు తీపి గుమ్మడికాయ ముక్కల్ని, ఒక కప్పు చిలకడ దుంప ముక్కల్ని వేసుకున్నాను. మీ దగ్గర ఇవే కాకుండా వంకాయ కానీ బెండకాయ కానీ ఉంటే వాటిని కూడా వేసుకోవచ్చు. దీంట్లో ఎన్ని ఎక్కువ ముక్కలు ఉంటే అంత టేస్టీగా ఉంటుంది. చాలామంది ముక్కలతోటే ఈ పులుసుని తినడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఇప్పుడు వీటన్నింటినీ కూడా ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ముక్కలకి సరిపడా వాటర్ని పోసుకుని కొద్దిగా పసుపు, రుచికి సరిపడా ఉప్పుని, ఒక రెమ్మ కరివేపాకుని వేసుకుని ముక్కలు మెత్తగా అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. ఇవి ఉడికేటప్పుడు మధ్యలో 1-2 సార్లు కలుపుతూ ఉన్నామంటే ముక్కలన్నీ కూడా ఈవెన్గా ఉడుకుతాయి. మరీ ఎక్కువగా కలిపినా కూడా ముక్కలన్నీ చెదురుగా అయిపోతాయి కాబట్టి ఎక్కువగా మిక్స్ చేయొద్దు. ఇవి ఉడికాయి లేదు అనేది ఇలా చూస్తుంటేనే మీకు అర్థమైపోతూ ఉంటుంది. అవి కొద్దిగా ట్రాన్స్పరెంట్గా అయి ఉంటాయి. లేదు అంటే ఇలా గరిటెలో పెట్టుకుని కొద్దిగా కట్ చేసి చూసుకున్నారంటే మెత్తగా ఉడికిపోతే కనుక ఇప్పుడు దీంట్లోకి చింతపండు పులుసుని యాడ్ చేసుకోవాలి. ఇలా ఉడికిన తర్వాతనే చింతపండు పులుసు కానీ బెల్లాన్ని కానీ వేసుకోవాలి. లేదంటే ముక్కలు మనకి బిరుసుగా అయిపోతాయి. ఇలా మెత్తగా ఉడికిన తర్వాత దీంట్లోకి ఒక కప్పు చింతపండు పులుసుని, హాఫ్ కప్పు బెల్లాన్ని, కొద్దిగా ఉడికించుకున్న పప్పుని కూడా వేసుకోవాలి. ఇవన్నీ కూడా ఇలా ఉడికేటప్పుడు దీంట్లోకి ఒక స్పూన్ వరకు బియ్యం పిండిలోకి కొద్దిగా వాటర్ని పోసుకుని ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పులుసులోకి వేసుకుని ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. బియ్యం పిండి వేసుకున్నాం కాబట్టి పులుసు మరీ పలచగా కాకుండా ముక్కలతో పాటు అతుకున్నట్టుగా ఉంటుంది. మరీ ఎక్కువగా బియ్యం పిండి వేసుకున్న పులుసు గట్టిపడిపోతుంది కాబట్టి మీరు పెట్టేదాన్ని బట్టి చూసుకుని వేసుకోండి. ఫైనల్గా దీంట్లోకి కొద్దిగా ధనియాల పౌడర్ని, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకుని స్టవ్ ఫ్లేమ్ని ఆఫ్ చేసేసుకోవడమే. పైన ఇప్పుడు దీంట్లోకి పోపుని వేసుకోవాలి. పాన్లోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మెంతులు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకును వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత కొద్దిగా పసుపు, ఇంగువని వేసుకుని వీటన్నింటినీ కూడా పులుసులోకి వేసుకుంటే మనకి mukkala pulusu రెడీ అయిపోతుంది. ఈ పులుసు మనకి తీయ తీయగా ఉంటుంది కాబట్టి చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇవి ఉడికించుకునేటప్పుడే మనం బెల్లం ఇంకా పులుపుని వేసుకున్నాం కదా, వాటన్నింటినీ కూడా ఇవి పీల్చుకుని ముక్కలు టేస్ట్ అనేవి చాలా బాగుంటాయి. మెయిన్గా ఈ పులుసుని కందిపప్పు పచ్చడిలోకి కానీ కందిపొడిలోకి కానీ చాలామంది నంచుకుని తింటూ ఉంటారు. అలాగే ఈ ముక్కల్ని ప్రత్యేకంగా పెరుగు అన్నంలోకి వేయించుకుని మరీ తింటూ ఉంటారు. ఇప్పటి వరకు మీరు ఈ ముక్కల పులుసుని ట్రై చేయకపోతే తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేసి చూడండి. మీరు ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో నాకు కింద కామెంట్ బాక్స్లో మీ ఫీడ్బ్యాక్ని తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరితోనూ షేర్ చేయండి.